భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుకు.
ఎలా ఉన్నారు? మీ నెంబర్ ఏమన్నా ఇస్తారా?
ఏమైంది అసలు ఈ గొడవ అంతా ఏంటి?
ఒక్కరే అంత దూరం వెళ్ళిపోయి ఒక్కరే వీడియో తీసేసుకుంటారా?
హాయ్ హలో నమస్తే, నేను మీ ప్రశాంతి. మీరు చూస్తున్నది ఫిల్మ్ స్కూప్ ఛానల్. ఇవాళ మనం మాట్లాడుకోబోయే ఒక టాపిక్ రెండు తెలుగు రాష్ట్రాలలో అలాగే సోషల్ మీడియాలో కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న టాపిక్. అదేంటి అంటే alekhya chitti pickles. ముందుగా అసలు ఈ కాంట్రవర్సీ స్టోరీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో తెలుసుకుందాం. రాజమండ్రిలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనగా రమ్య, అలేఖ్య, సుమ. వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వీళ్ళ ముగ్గురు స్టార్ట్ చేసిన హోమ్ మేడ్ బిజినెస్ ఈ alekhya chitti pickles. వీళ్ళు వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళకు బాగా ఫేమస్. వీళ్ళ దగ్గర అర కేజీ పచ్చడి ధర 1200కు పైగానే ఉంటుంది. అయితే ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అయితే రోజులాగానే ఒక కస్టమర్ వాళ్ళకు మెసేజ్ చేసి ధరలేంటి ఇంత ఎక్కువగా ఉన్నాయని అడగటం జరిగింది. దానికి బదులుగా అలేఖ్య టీం నుంచి ఒక రిప్లై వచ్చింది. ఆ ఆడియో క్లిప్ లో ధర ఎక్కువగా ఉంటే నాలుగులో పాచి పని చేసుకో అంటూ అరవటం స్టార్ట్ అయింది. ఆ ఆడియో లీక్ అయిన తర్వాత ట్రోల్స్ ఒక్కసారిగా మొదలయ్యాయి. చాలా వరకు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆడియో లీక్స్ అనేవి సంచలనాన్ని సృష్టించాయి. ధర కంటే నోటి క్వాలిటీ ఎక్కువగా ఉండాలి అని కొన్ని మీమ్స్, అలాగే ఇంత అందంగా ఉన్నారు ఆ బూతులు ఎలా వస్తున్నాయని ఇంకొంతమంది మీమ్స్ ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ ట్రోల్స్ తర్వాత వాళ్ళ బిజినెస్ నెంబర్ అనేది పూర్తిగా డౌన్ అయిపోయింది. అలాగే వాళ్ళ వెబ్సైట్ కూడా డౌన్ అయిపోయింది. సో ఈ ట్రోల్స్ తర్వాత ఈ హేట్ చూసాక అలేఖ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయింది. ఆ ట్రోల్స్ ని తట్టుకోలేక డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అలేఖ్య అక్క చెల్లెలైన రమ్య అలాగే సుమ వాళ్ళకి సంబంధించిన ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోలో మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించండి, ఇక ఈ ట్రోల్స్ ఆపండి అంటూ వీడియో రిలీజ్ చేశారు. మేము ఒక సాధారణ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిలం, మా నాన్నగారు చనిపోయిన తర్వాత కష్టపడి ఈ బిజినెస్ ని స్టార్ట్ చేశాము అంటూ ఆ వీడియోలో చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఆ వీడియోలో సారీ చెప్పిన తర్వాత కూడా ట్రోల్స్ ఎక్కడా కూడా ఆగలేదు. ఇప్పుడు తాజాగా అలేఖ్య హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న ఒక వీడియోని రిలీజ్ చేసింది. ఆ వీడియోలో ఆమె బెడ్ మీద ఉంది, ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని ఉంది. ఆ వీడియోలో మేము ముగ్గురం ఆడపిల్లలం, మా నాన్నగారు చనిపోయిన తర్వాత మేము ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసాం, మేము చేసింది తప్పే, మమ్మల్ని క్షమించండి, ఈ ట్రోల్స్ వల్ల మా జీవితం నాశనం అవుతుంది అంటూ ఆవిడ ఎమోషనల్ అవడం జరిగింది. కానీ ఈ ట్రోల్స్ తర్వాత చాలా మంది వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే ఇంకొంతమంది విమర్శిస్తున్నారు. అయ్యో పాపం, వీళ్ళని ఇంకా ఎంతవరకు ట్రోలింగ్ కి గురి చేస్తారు, ట్రోలింగ్ కూడా హద్దు ఉంటుంది అంటూ కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. అలేఖ్య సిస్టర్స్ ట్రోల్స్ కి గురవడం, అలాగే వాళ్ళు సారీ చెప్పడం, ఆ తర్వాత అలేఖ్య హాస్పిటలైజ్ అవ్వడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో సోషల్ మీడియాతో చాలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయం మాత్రం మనందరికీ అర్థమవుతుంది.
ఈ విషయంలో అలేఖ్య సిస్టర్స్ పై ట్రోల్స్ ఇంకా కంటిన్యూ అవ్వడం కరెక్టేనా? మీ ఒపీనియన్ ని మీ కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేసి లైక్ చేయండి.